మహబూబాబాద్ జిల్లా గ్రంథాలయం నుండి కోర్టు సెంటర్ వరకు వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక గ్రంథాలయాన్ని సందర్శించి విద్యార్థిని విద్యార్థులకు తెలంగాణ చరిత్ర పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ ఏ పార్టీ చూసినా వారి స్వలాభం కోసం పనిచేస్తున్నారని, పట్టభద్రులైన విద్యార్థులకు ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వాతంత్ర అభ్యర్థిగా తను బరిలో ఉన్నానని, తనకు బ్యాలెట్ పేపర్పై ఉన్న 18వ నెంబర్ మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు.
ఎమ్మెల్సీగా ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నాను. ఆ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ యొక్క మహబూబాబాద్ జిల్లాకు వచ్చాను. ఇక్కడ విద్యార్థులంతా నాకు బ్రహ్మరథం పట్టారు. కాబట్టి వాళ్ళ యొక్క మద్దతు నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఉంది. ఈ మూడు జిల్లాలలో లైబ్రరీలు కానీ స్టడీ హాలు తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా కూడా నిరుద్యోగులు బ్రహ్మరథం పడుతున్నారు. ఉద్యోగులు బయటకు వచ్చి ప్రచారం చేయలేరు కాబట్టి వాళ్ళు పరోక్షంగా నాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ప్రధాన పార్టీలను కూడా కాదని నాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అశోక్ ఇవాళ డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోతున్నది. ఎందుకంటే ఒక బ్లాక్ మెయిల్లకు టికెట్ ఇచ్చారు. తీన్మార్ మల్లన్న అంటే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఆయన బ్లాక్ మెయిలింగ్ చేయడంలో పిహెచ్డి చేశాడు. ఆ పిహెచ్డి చేసిన బ్లాక్ మెయిలింగ్ కనుక మీరు ఇక్కడ ఓట్లు వేస్తే ఆయన రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెడతాడు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేసిండో అంతకంటే ఎక్కువ ద్రోహం చేయడానికి మరొక నయీం రూపంలో వస్తున్న వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. కానీ తీన్మార్ మల్లన్న అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈసారి డిపాజిట్ కూడా కాంగ్రెస్ పార్టీ రాకుండా పోతున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా వాళ్ళ అశోక్ సార్ 200% తోటి నిరుద్యోగుల మద్దతుతోటి, ఉద్యోగుల మద్దతుతోని గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ నాకు గెలుపు అనేది డిక్లేర్ అయిపోయిన అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తూ ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.